అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న చిత్రాల్లో భాగంగా ఈ వారం మనం ఖచ్చితంగా రెండు విషయాల గురించి మాట్లాడుకుని తీరాలి. మొదటి విషయం, గ్రామ సభలు నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా గ్రామ సభల్లో పార్టిసిపేట్ చేసి దాన్ని చాలా విజయవంతంగా జరిపించారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గ్రామాలు మన దేశానికి పట్టుగొమ్మలు. ఇది మహాత్మా గాంధీ అన్నారని కావచ్చు, లేదా ఇప్పుడు కొంతమంది ఫాలో అవుతున్న అవ్వకపోయినా ఇది నిజం, ఇందులో డౌటే లేదు. అయితే ఏ గ్రామాలు వాళ్ళని వాళ్ళు పరిపాలించుకుంటారో, వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చుకుంటారో ఆ రోజు ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ తిరుగులేని అభివృద్ధి చెందుతుంది. దీన్ని ప్రగాఢంగా నమ్మే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభల్లో ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. అక్కడ వచ్చిన ప్రజలు మీరు ముఖ్యమంత్రి అని అంటే ఆయన క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, అడ్మినిస్ట్రేషన్, పరిపాలన అన్నది అందరికీ వెంటనే వచ్చేది. ఎందుకంటే పరిపాలన అదొక ఒక రకంగా అనుభవం ఉన్న వ్యక్తులైనా కావచ్చు, లేదా పరిపాలన అనేది వాళ్ళ బ్లడ్లోనైనా ఉండి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళు పరిపాలనకి చాలా చక్కగా పనికొస్తారు. అంత మాత్రం వేరే వాళ్ళు పనికిరారా అంటే, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి, నేర్చుకోవడంలో ఎలాంటి అంటే నేర్చుకోవడం తన ఏదో తక్కువ చేసినట్టుగా అని ఫీల్ అయ్యే వ్యక్తి కాదు. కాబట్టి ఆయన లాంటి వ్యక్తికి ఖచ్చితంగా ఈ అవకాశం ఉంటుంది. అందుకే గ్రామ సభల్లో ఒక విషయం చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి దోస్తి ఏదైతే ఉందో అది చెక్కు చెదరని దోస్తి. ఎందుకంటే ఒక కామన్ ఎజెండా కోసం ఏర్పడిన దోస్తి, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయాలి. ఆ కామన్ ఎజెండాతో ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు వెన్నుముగ్గా ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఆయనతో పాటు ఉండడానికి, ఆయన దగ్గర నేర్చుకోవడానికి ఎట్టి పరిస్థితిలో వెనుకాడరు అని మరొక్కసారి క్లియర్గా చెప్పేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చాలామంది అనుకుంటారు, కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని సైడ్ చేసేస్తారు అది ఇది మొదట్లో చాలామంది అనుకునేవారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం కూడా చేసేవారు. ఆయన ఎక్కడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన రేంజ్కి తగ్గకుండానే బిహేవ్ చేసి వాళ్ళిద్దరూ షోలేలో అమితాబ్ బచ్చన్ ధర్మేంద్ర టైప్లో వాళ్ళ ఎజెండాని అలా నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. సంజీవ్ కుమార్ గారికి ఆల్రెడీ రెండు చేతులు అదే షోలేలో ఉంటారు, మీరు చూస్తే తెలుస్తుంది, రెండు చేతులు పోయి, అది వేరే విషయం. సో ఇది ఖచ్చితంగా చాలా మంచి పరిణామం ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే వీళ్ళిద్దరూ బలంగా రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నంతకాలం రాష్ట్రం ఖచ్చితంగా ముందుకు వెళ్ళి తీరుతుంది. అందులో ఎలాంటి డౌటు లేదు, ఎవరు దాన్ని ఆపలేరు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొంచెం షేక్ అవుతుంది అన్న విషయం అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఏదైనా పార్టీకి పదకొండు సీట్లు వచ్చాయంటే దాని వెనక చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న స్కామ్లు, అలాగే ముంబైలో సినిమా హీరోయిన్తో కూడా వాళ్ళు ఆడుకున్న విధానం, ఇవన్నీ చూస్తే వాళ్ళకి పదకొండు సీట్లు కూడా తప్పు యాక్చువల్గా. మహా అయితే ఒక సీటు లేదా అది కూడా రాకూడదు. సరే, ఓకే, పార్టీ అన్న తర్వాత ఎత్తుపల్లాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇప్పుడు కానీ పార్టీలో మనం జాగ్రత్తగా చూస్తే ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే, మోపిదేవి వెంకటరమణ గారు, ధర్మాన ప్రసాద్ గారు, ఇలాంటి ఆళ్ళ నాని గారు ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇలాంటి చాలామంది కీ వ్యక్తులు, అంటే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి వెనకన ఉండి ఆయనతో పాటు జైలుకి వెళ్ళిన వ్యక్తులు కూడా కొంతమంది, మోపిదేవి వెంకటరమణ గారు, అలాగే ధర్మాన ప్రసాద్ గారు, వీళ్ళందరూ. అలాంటి వీళ్ళు కానీ ఒకవేళ పార్టీ నుంచి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ ఏమని చెప్పుకుంటున్నారంటే, ఓ వీళ్ళని బీజేపీలోకి పంపిస్తారు, భవిష్యత్తులో వాళ్ళకి పనికొస్తుంది ఇలాంటివి చెప్తున్నారు. కానీ వీళ్ళు ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు అనుకో, మోపిదేవి వెంకటరమణ గారు వెళ్ళిపోతారు అన్న ఒక న్యూస్ వస్తుంది. నిజంగా వెళ్ళిపోయారు అనుకో, అప్పుడు మీరు ఆ లాజిక్ యూజ్ చేయడానికి కూడా సరిపోదు. అంటే అది క్లియర్గా క్యాడర్కి ఒక రకమైన సందేశం పంపిస్తుంది, ఈ పార్టీ మరి నిలబడదు, ఈ పార్టీ పని అయిపోయింది, నేను నా దారి చూసుకుంటున్నాను, మీరు నాతో పాటు కొత్త దారిలో నడవడానికి సిద్ధం కండి అని క్యాడర్కి వాళ్ళు పిలుపునిస్తున్నారు. ఈ పార్టీ మరి లేచే ఛాన్సే లేదు అని ఒక రకమైన సందేశం వెళ్ళిపోతుంది. ఈ సందేశం కానీ క్యాడర్లకి, జెండా మోసే నిజమైన క్యాడర్కి కానీ వెళ్తే వైఎస్ఆర్సీపీ భూస్థాపితం అయిపోవడం ఇంకా ఖచ్చితంగా జరిగేది. ఎందుకంటే పార్టీకి నేను ఇదివరకు చెప్పినట్టుగా మూల సిద్ధాంతాలు ఏవైనా కొన్ని ఉండాలి. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఆ పార్టీ జెండా మోసే వాళ్ళు ఉండాలి. అంతేగాని ఒక వ్యక్తిని ముఖ్యమంత్రి చేయడమే ఎజెండాగా పార్టీలు పెడితే ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. అందుకని ఈ పార్టీ మనుగడ రాబోయే రోజుల్లో చాలా కష్టంగా కనిపిస్తుంది. ఇది రెండో విషయం నాకు అర్థమైంది ఏంటంటే, ఇది ఇలానే కంటిన్యూ అయ్యి కొన్ని కేసుల్లో ఖచ్చితంగా అధినేత కానీ ముఖ్యులు కానీ నేరస్తులుగా కానీ రుజువైతే ఆ పార్టీ భూస్థాపితం ఖాయం. ఇది రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా చూడబోయే చిత్రం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.